అయితే చూపిస్తాను. సో వీటి అమౌంట్ ఏంటి అనేది. ఈ ఫ్రాక్ వచ్చేసి మొత్తం కట్ వర్క్ అండి. సో ఫుల్ లెంత్ వస్తుంది, ఫుల్ గేరా అన్నమాట. సో ఓకే అండి, ఇది వచ్చేసి front neck, back neck, hands మొత్తం వచ్చేసి కట్ వర్కే. ఇక్కడ వచ్చేసి ఇట్లా హ్యాంగింగ్స్ అయితే ఇట్లా పెట్టాను. అలాగే వచ్చేసి ఇది ఒక టాప్ అన్నమాట. ఈ టాప్ లో ఇది వచ్చేసి నేను ఫైవ్ ఫిఫ్టీ అయితే తీసుకుంటానండి. మొత్తం కట్ వర్క్ కాబట్టి ఫైవ్ ఫిఫ్టీ అయితే తీసుకున్నాను. అలాగే ఇది వచ్చేసి టాప్ అండి. ఈ టాప్ కి వచ్చేసి ఈ టాప్ కి వచ్చేసి టూ హండ్రెడ్ అయితే చార్జ్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి పఫ్ పెట్టాను. ఇక్కడ ఫ్రంట్ వచ్చేసి సింపుల్ డిజైన్ అనేది పెట్టాను. అలాగే హ్యాంగింగ్స్ అన్నమాట. సో ఇదైతే కుట్టేసాను అనమాట. ఇది ఒక టాప్. అలాగే ఇది ఒక అంబ్రిల్లా అండి. అంటే ఇది త్రీ మీటర్స్ కు తక్కువ ఉంది, అయినా అమ్మాయి సన్న ఉంది కాబట్టి సరిపోయేలాగా అడ్జస్ట్ చేశాను. సో ఇది కూడా ఇట్లా సర్కిల్ వచ్చేలాగా పెట్టేసి కుట్టేసాను అనమాట. ఫ్రంట్ నెక్ ఇట్లా వస్తుంది, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా మనకు పార్ట్ షేప్ లో పెట్టేసాను అనమాట. ఇక్కడ హ్యాంగింగ్స్ వచ్చేసి ఇలా పెట్టాను. అలాగే స్లీవ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ పెట్టేసి ఇక్కడ పఫ్ అయితే ఇచ్చాను. సో ఇది కూడా బాగుందండి డ్రెస్. అలాగే ఇంకోటి వచ్చేసి ఇవి టాప్లు అనమాట, అంటే కుర్తీస్ అంటారు కదా అవి. ఇవి వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ లో ఎక్కువ ఇవే వస్తున్నాయి కదా. సో ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ కూడా టాప్ ఇది కట్, ఇది వచ్చేసి పార్ట్ షేప్ లో డిఫరెంట్ అనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయితే ఇచ్చాను. అలాగే ఇంకొక టాప్ ఇంకొక టాప్ వచ్చేసి ఇలా అయితే కుట్టానండి. ఇది వచ్చేసి ఫ్రంట్ కట్ వర్క్, అంటే మనకి ఇక్కడ బార్డర్ వచ్చింది కదా, ఈ బార్డర్ అనేది కొంచెం సైడ్ లకు మిగులుతుంది కదా, దాన్ని ఇక్కడ వేసేసాను అనమాట. సో ఇది ఒక మోడల్ లో ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఇది కూడా కొంచెం డిఫరెంట్ నెక్ అనమాట. సో ప్రతి ఒక్క దానికి క్యాన్వాస్ అనేది వేసి స్టిచ్చింగ్ అనేది చేశానండి. సో ఇది ఒకటి. అలాగే ఇంకొకటి వచ్చేసి ఇది ఏ లైన్ టాప్, మా ఏ లైన్ టాప్ అంటే మనకి ఇది నేను వేరేలాగా కుడదాం అనుకున్నాను, కానీ క్లాత్ అనేది అసలు సరిపోలేదు. కటింగ్ చేసిన తర్వాత సరిపోలేదు. సో తర్వాత నేను ఇట్లా అయితే అడ్జస్ట్ అయితే చేశాను అనమాట. సో ఇది వచ్చేసి బ్యాక్ ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి, డిఫరెంట్ అయితే పెట్టాను నెక్. అలాగే ఫ్రంట్ నెక్ వచ్చేసి కూడా ఇక్కడ షేప్ అనేది ఇచ్చాను. సో మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. బ్యాక్ సైడ్ నా దగ్గర ఏమైనా లూజ్ ఉంటుందేమో అనేసి అయితే ఇక్కడ బ్యాక్ సైడ్ టక్స్ మాదిరి వేసేసి ఇలా అయితే థ్రెడ్స్ కూడా ఇచ్చేసారు అనమాట. సో ఇక్కడ హ్యాండ్స్ వచ్చేసి ఇలా స్పేసిల్ కాబట్టి ఇలా అయితే పెట్టానండి. ఇట్లా దీనికి ఒకదానికి కొంచెం క్లాత్ అనేది మిగిలింది కాబట్టి ఇలా కుట్టేశాను. ఇంకొకటి వచ్చేసి ఇది కూడా చాలా తక్కువ క్లాత్. సో దీన్ని ఇట్లా నీ లెంత్ లో అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను. ఇదైతే సింపుల్ అయితే స్టిచ్చింగ్ అయితే చేశాను, ఎందుకంటే మన క్లాత్ అనేది ఎక్కువ లేదనమాట. సో హ్యాండ్స్ వచ్చేసి ఇలా పఫ్ అయితే పెట్టాను, డిఫరెంట్ గా ఉంటుంది ఈ పఫ్ కూడాను. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అలాగే ఈ టాప్స్ వీటికి ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ తీసుకుంటాను. ఇది కూడా అండి, ఇది కూడా టూ ఫిఫ్టీనే. ఇట్లా ఇది వచ్చేసి టూ ఫిఫ్టీనే ఈ టాప్ కూడాను. అలాగే ఈ టాప్ కూడా టూ ఫిఫ్టీనే. ఇంక ఇవి మళ్ళీ మీకు తెలిసిందే సర్కిల్ వచ్చినవి. ఓకే అండి, వీడియో నచ్చితే.